విద్యార్థుల ఇంటికి వెళ్లి సత్కరించిన డీఈవో. Tirupati జిల్లా డీఈవో కుమార్ అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను వారి ఇంటికి వెళ్లి సన్మానించారు. అందులో భాగంగా వెంకటగిరికి చెందిన ఇంద్రజ విద్యార్థి 594 మార్కులతో జిల్లా ఫస్ట్ ర్యాంకు సాధించింది. రెండవ ర్యాంకు ఎర్రావారిపాలెం విద్యార్థి శ్వేత 591 మార్కులతో సాధించి, శ్రీకాళహస్తికి చెందిన కేతన్ 589 మార్కులతో మూడవ స్థానం సాధించారు. మరియు నాయుడుపేట మండలం మేనకూరుకు చెందిన వందన 589 మార్కులతో విద్యార్థులు మూడవ ర్యాంకు సాధించారు. దీంతో జిల్లా విద్యాశాఖ అధికారి వారి ఇంటికి వెళ్లి విద్యార్థులను సత్కరించి వారి తల్లిదండ్రులను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అత్యధికంగా ఉత్తీర్ణత సాధించడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. Tirupati జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా 19వ ర్యాంకు సాధించడం పట్ల సంతృప్తిని వ్యక్తం చేశారు. జిల్లాలో ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ చేతుల మీదుగా సన్మానం చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు భువనేశ్వరి, బాలయ్య, హెచ్ఎం జ్ఞానప్ప, ఉపాధ్యాయులు పార్వతి, సిబ్బంది ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 10వ తరగతి పబ్లిక్ పరీక్షల ఫలితాలు వచ్చినాయి. దానిలో భాగంగా మన జిల్లాలో Tirupati జిల్లా వరకు చూసుకుంటే మంచి ఉత్తీర్ణత శాతంలో వచ్చాము. 19వ స్థానంలో వచ్చినా కానీ పరీక్షలు పకడ్బందీగా జరగటము, పిల్లలందరూ కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో పరీక్షలకి హాజరయ్యారు. మనకి జిల్లాలో 79.83%తో విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. ఆ క్రమంలో చూసుకుంటే మన ప్రభుత్వ పాఠశాల నుంచి విద్యార్థులు కూడా ప్రైవేటు పాఠశాలలో, కార్పొరేట్ పాఠశాల ధీటుగా మంచి మార్కులతో సాధించడం జరిగింది. 594 జిల్లా ఫస్ట్ వచ్చింది. అదేవిధంగా 591 తర్వాత 589 మార్క్స్తో థర్డ్ వచ్చి ఇద్దరు విద్యార్థులు వచ్చారు. వారందరికీ కూడా ప్రోత్సాహంగా ఉండాలని, గవర్నమెంట్ పాఠశాలలో విద్య చాలా బాగా జరుగుతుంది, ప్రైవేట్ పాఠశాల ధీటుగా మన ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు కూడా విద్యార్థులకి మంచి విధంగా మంచిగా బోధించి వాళ్ళందరూ కూడా మంచి మార్కులతో బోధించడానికి ప్రోత్సహించారు. అదేవిధంగా విద్యార్థులు కూడా ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులు కూడా చాలా చక్కగా చదివి మంచి మార్కులతో పాస్ అయిన వాళ్ళని ప్రోత్సాహకరంగా మేము జిల్లా ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన విద్యార్థులు ఇళ్లకు వెళ్ళి వాళ్ళని సన్మానించి వాళ్ళని అభినందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం కూడా జిల్లా కలెక్టర్ గారు ఈ జిల్లాల నుంచి వచ్చిన మన ప్రభుత్వ పాఠశాలలో చదివి ఫస్ట్, సెకండ్, థర్డ్గా వచ్చిన వాళ్ళందరికీ కూడా అభినందించడానికి కార్యక్రమం చేపట్టడం జరిగింది.